రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే Guntur market, Warangal market, Khammam market రేట్లు మీకు చెప్పబోతున్నాం. అదేవిధంగా ఈరోజు తేదీ చూసుకుంటే మాత్రం 10వ తారీఖు 2వ నెల 2025 అనమాట. ఇది కనబడుతున్న మిర్చి మాదే, అటు కూడా మాదే ఉంది. ప్రజెంట్ మాది కూడా తెంపడం అయితే ఈ నిన్నటితో అయిపోయింది అనమాట. 9వ తారీఖుతో అయిపోయింది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు రేట్లు ఏ విధంగా ఉంది, పెరిగే సూచనలో ఉందా లేకపోతే అదే విధంగా కొనసాగుతూ ఉందా అని మనమైతే చెప్పబోతున్నాం. అదేవిధంగా ఈరోజు వరంగల్ మార్కెట్లో జెండాపాడ చూసుకుంటే మాత్రం తేజ రకాలకైతే 13,400 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. 13,400 కొనుగోలు జరిగినా కానీ అది జెండా పాట అనమాట. మిగతా ఎట్లా కొంటున్నారు అంటే 11,000 నుంచి 12,000 రూపాయల వరకు అయితే వరంగల్ మార్కెట్లో కొంటా ఉన్నారు. సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 13,000 వరంగల్ మార్కెట్ గురించి చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనము ఖమ్మం మార్కెట్ జెండా పాట చూసుకుంటే మాత్రం ఖమ్మం మార్కెట్ జెండా పాట ఈరోజు 14,000 రూపాయలు అయితే ఈరోజు తేజ మిర్చికి అయితే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మెయిన్గా చూసుకుంటే మాత్రం ఖమ్మం మార్కెట్లో ఏ విధంగా కొనుగోలు ఉంటుంది, ఈ తాలు విషయం కానివ్వండి, మనకు తేజ రకాలు కానివ్వండి, ఏ విధంగా ఉంటుందంటే జెండాపాట 14,000 జరిగిందంటే బేరాలు ఏ విధంగా జరుగుతాయంటే 13,500 నుంచి అవి సూపర్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అనమాట. అంటే డిలక్స్ క్వాలిటీలు మాత్రం 13,500 నుంచి 13,800 వరకు అయితే సూపర్ డీలక్స్ క్వాలిటీలు జరుగుతాయి. అదే మనం మీడియా చూసుకుంటే మాత్రం 12,200, 12,300, 400 వరకు అయితే మీడియా క్వాలిటీ జరుగుతాయి. మీడియాలోనే మనం కలర్ బెస్ట్ ఉండి మంచి డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం 13,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇక మామూలు మెతకలు తీసుకొస్తే మాత్రం 11,000, 10,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది వరంగల్ మార్కెట్లో. అదేవిధంగా మీకు గుంటూరు మార్కెట్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు వండర్ హాట్ కానివ్వండి, 341 కానివ్వండి, నెంబర్ 5 కానివ్వండి, అదేవిధంగా 5531 కానివ్వండి, అవి మాత్రం ఏ విధంగా కొనుగోలు జరుగుతూ ఉన్నాయంటే ఇప్పుడు వండర్ హాట్ చూసుకుంటే మాత్రం 14,800 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. వండర్ హాట్ అది వరంగల్లోనే మాత్రమే చాలామంది వరంగల్ చుట్టుపక్కల రైతులు వేస్తారు, అది అమ్ముకుంటా ఉంటారు. అదేవిధంగా నంబర్ 5 చూసుకుంటే మాత్రం నంబర్ 5 11,000 రూపాయలు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది నంబర్ 5. అదేవిధంగా 35531 వచ్చేసరికి మనకు 13,500 వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఈ విధంగా అయితే ఈ కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా 341 వచ్చేసరికి 34 రకము మనకు వరంగల్లో కొనుగోలు ఉంటుంది, గుంటూరులో కొనుగోలు ఉంటుంది. అది మాత్రం 14,000 వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఈ విధంగా రేట్లు అయితే ఉన్నాయండి. మాత్రం ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఈ విధంగా ఉంది. అదే గుంటూరు మార్కెట్ చూసుకుంటే మాత్రం 14,500 రూపాయల వరకు అయితే మొన్నటి వరకు కొనుగోలు జరిగింది. కాబట్టి ఇప్పుడు మాత్రం 13,500, 14,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మెయిన్గా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి, మనం ప్రతిరోజు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. తాళ విషయం చూసుకుంటే మాత్రం పటికి అనమాట. గుంటూరు మార్కెట్లో హైయెస్ట్గా 8-9 వేల కొనుగోలు జరుగుతుంది. కాబట్టి వరంగల్, ఖమ్మం కానివ్వండి, ఇవి అక్కడ అట్లా లేవు, 6,000, 5,000 వరకు అయితే పటికి అయితే కొనుగోలు జరుగుతుంది. ఏంటంటే తేజ రకాలు అటు అది తాలకాయలు చూపెట్టు. ఆ తాలకాయలు వచ్చేసరికి గుంటూరు మార్కెట్లో 8 నుంచి 9 వేల వరకు కొనుగోలు జరుగుతూ ఉంది. కాకపోతే ఖమ్మము, వరంగల్లో మాత్రం 5-6 వేల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఈ విధంగా అయితే మనకు తాలు కానివ్వండి, తేజాలు కానీ ఈ విధంగా ఉంది. ఓకే అండి, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇది మా మిర్చి అక్కడ వరకు ఉంది. ప్రజెంట్ మామూలు ఏరుతా ఉన్నారు.
అక్కడ మా వాళ్ళు ఏరుతా ఉన్నారు. ఈ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఇది మా మిర్చి అనమాట. ఓకే అండి, బాయ్.